శ్రీ అష్టలక్ష్మి ధ్యాన శ్లోకం. ఐశ్వర్య వృద్ధి కోసం ఈ అష్టలక్ష్మి ధ్యాన శ్లోకాన్ని వినటం కానీ చదవటం కానీ చేయాలి. శ్రీ ఆదిలక్ష్మి ద్విభుజాంచ త్రినేత్రాంచ సాభయాం వరదాన్వితాం పుష్పమాలాధరాం దేవీం అంబుజాసన సంస్థితాం పుష్పతోరణ సంయుక్తాం ప్రభామండల మండితాం సర్వలక్షణ సంయుక్తాం సర్వాభరణభూషితాం పీతాంబరధరాం దేవీం మకుటీచారుబంధనాం సౌందర్య నిలయాం శక్తి ఆదిలక్ష్మి మహం భజే. శ్రీ సంతానలక్ష్మి జటామకుట సంయుక్తాం స్థిరాసన సమన్వితాం అభయం కటకం చైవ పూర్ణకుంభం కరద్వయే కంచుకం సన్నవీతం చ మౌక్తికం చాపి ధారిణం దీపచామరహస్తాభిः సేవితాం పార్శ్వయోద్వయో బాలసేనాని సంకాసం కరుణాపూరితాననం మహారాజ్ఞిం చ సంతానలక్ష్మి మిష్టార్థసిద్ధయే. శ్రీ గజలక్ష్మి చతుర్భుజాం మహాలక్ష్మీం గజయుగ్మ సుపూజితాం పద్మపత్రాభనయనాం వరాభయకరోజ్వలాం ఊర్ధ్వం కరద్వయే చాబ్జం దదతీం శుక్లవస్త్రకం పద్మాసనే సుఖాసీనాం గజలక్ష్మీం మహం భజే. శ్రీ ధనలక్ష్మి కిరీటమకుటోపేతాం స్వర్ణవర్ణ సమన్వితాం సర్వాభరణ సంయుక్తాం సుఖాసన సమన్వితాం పరిపూర్ణం చ కుంభం చ దక్షిణేన కరేణ తు చక్రం బాణం చ తాంబూలం తథా వామకరేణ తు శంఖం పద్మం చ చాపం చ కుండికామపి ధారిణీం సకంచుకస్తనీం ధ్యాయేద్ధనలక్ష్మీం మనోహరాం. శ్రీ ధాన్యలక్ష్మీ వరదాభయ సంయుక్తాం కిరీటమకుటోజ్వలాం అంబుజం చేక్షుశాలిం చ కదంబ ఫలద్రోణికాం పంకజం చాష్టహస్తేషు దధానాం శుక్లరూపిణీం కృపామూర్తిం జటాజూటాం సుఖాసన సమన్వితాం సర్వాలంకార సంయుక్తాం సర్వాభరణభూషితాం మదమత్తాం మనోహరి రూపాం ధాన్యశ్రియం భజే. శ్రీ విజయలక్ష్మి అష్టబాహుయుతాం దేవీం సింహాసనవరస్థితాం సుఖాసనం సుకేశీం చ కిరీటమకుటోజ్వలాం శ్యామాంగీం కోమలాకారం సర్వాభరణభూషితాం ఖడ్గం పాశం తథా చక్రమభయం సవ్యహస్తకే ఖేటకం చాంకుశం శంఖం వరదం వామహస్తకే రాజరూపధరాం శక్తిం ప్రభా సౌందర్యశోభితాం హంసారూఢాం స్మరేద్దేవీం విజయాం విజయప్రదే.
శ్రీ ధైర్యలక్ష్మి. అష్టబాహుయుతాం లక్ష్మీం సింహాసనవరస్థితాం తప్తకాంచన సంకాశాం కిరీటమకుటోజ్వలాం స్వర్ణకంచుక సంయుక్తాం సన్నవీతతరాం శుభాం అభయం వరదం చైవ భుజయోః సవ్యవామయోః చక్రం శూలం చ బాణం చ శంఖం చాపం కపాలకం దదతీం ధైర్యలక్ష్మీం చ నవతాళాత్మికాం భజే. శ్రీ ఐశ్వర్యలక్ష్మి. చతుర్భుజాం ద్వినేత్రాం చ వరాభయకరాన్వితాం అబ్జద్వయకరాంభోజాం అంబుజాసన సంస్థితాం ససువర్ణఘటోరాభ్యాం ప్లావ్యమానాం మహాశ్రియం సర్వాభరణశోభాఢ్యాం శుభ్రవస్త్రోత్తరీయకం చామరగ్రహణారీభిः సేవితాం పార్శ్వయోద్వయోः ఆపాదలంబివసనాం కరండమకుటాం భజే.